హలో ఫ్రెండ్స్, మన Price action Telugu ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. ఈ వీడియోలో మనం ఏం చేయబోతున్నామంటే కాయిన్ యాప్ ద్వారా, అంటే జెరోదా వాళ్ళది ఇది, ఒక ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్ని బై చేయబోతూ ఉన్నాం. దీంట్లో సిప్ ఎలా పెట్టుకోవాలి అనేది కూడా చూద్దాం. సో బేసిక్గా ఇక్కడ నేనేం చేశానంటే చూడండి, ఒక ఈటీఎఫ్ అనేది సెలెక్ట్ చేసుకున్నా, Nippon India index fund Nifty fifty plan ఇది. ఎందుకు ఇది సెలెక్ట్ చేసుకోవడం జరిగిందంటే పర్ఫార్మెన్స్ బాగుంది, నెక్స్ట్ ఎక్స్పెన్స్ రేషియో అంటే వీళ్ళు కొంచెం కమిషన్ తీసుకుంటారు మ్యూచువల్ ఫండ్స్ వాళ్ళు మేనేజ్ చేసినందుకు, అది చాలా తక్కువగా ఉంది. సో మనకు కావాల్సింది రెండు కూడా దీంట్లో ఉన్నాయి కాబట్టి దీన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ మనం అబ్జర్వ్ చేసుకున్నట్టయితే చూడండి, గ్రోత్ అని కనిపిస్తుంది. ఇది ఒక E T F plan, same E T F I D C W అని కనిపిస్తుంది. అంటే ఏంటి గ్రోత్ అంటే వాళ్ళకి వచ్చిన ప్రాఫిట్స్ ఏవైతే ఉన్నాయో, లేకపోతే డివిడెండ్స్ ద్వారా కానీ గ్రోత్ అవుతూ ఉంటుంది కదా కొన్న షేర్స్, ఆ వచ్చిన ప్రాఫిట్ని ఏం చేస్తారంటే మళ్ళీ రీఇన్వెస్ట్ చేయడం అనేది జరుగుతుంది అదే ఫండ్లో. దీన్ని గ్రోత్ అంటాం. సో జనరల్గా లాంగ్ టర్మ్ ఎవరైతే వెయిట్ చేస్తారో వాళ్ళకి ఇది చాలా పవర్ఫుల్ టూల్ అనమాట, ఎందుకంటే రీఇన్వెస్ట్మెంట్ జరుగుతూ ఉంటుంది అట్లా. ఇక నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి మనకి income distribution cum withdrawal plan I I D C W అని ఉంది కదా. ఇదేంటంటే రెగ్యులర్గా ఇంటర్వెల్స్లో విత్డ్రా అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. సో ప్రాఫిట్స్ అట్లా వచ్చినాయన్నీ కూడా మనకి మన బ్యాంక్ అకౌంట్కి వేయటం జరుగుతుంది. కొద్దిగా ఏజ్డ్ పర్సన్స్ కానీ, లేకపోతే ఇన్కమ్ మంత్లీ కావాలి, లేకపోతే అట్లా అనుకున్న వాళ్ళు ఏంటంటే ఈ ప్లాన్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేనేం చేస్తున్నానంటే ఈ యొక్క నిఫ్ నిప్పాన్ ఇండియా ఇండెక్స్ ఫండ్లో గ్రోత్ అనేది సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. దాని మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా రావడం అనేది జరిగింది. సో ఇది మ్యాక్స్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అనేది ఇక్కడ గ్రాఫికల్గా కనిపిస్తుంది. లాంగ్ పీరియడ్లో అయితే మనకి బాగానే ఉంది. దాని తర్వాత కరెంటు నెట్ అసెట్ వాల్యూ ఎలా ఉంది అంటే జనరల్గా స్టాక్ అయితేనేమో మనం షేర్ ప్రైస్ ఎంత ఉందో అంటాం కదా, ఇక్కడ మ్యూచువల్ ఫండ్స్ కాబట్టి ఇవి ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్, దీని యూనిట్ క్యాలిక్యులేట్ చేస్తామండి. యూనిట్ ప్రైస్ ఎంత, ఇప్పుడు ఎంత నలభై ఐదు రూపాయలు అరవై ఐదు పైసలు ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇది కాంపౌండ్ యాన్యువల్ గ్రోత్ రేట్ ఎలా ఉంది, వన్ ఇయర్కి ఎలా ఉంది అండ్ ఫైవ్ ఇయర్స్కి ఎలా ఉంది అంటే ఫైవ్ ఇయర్స్ అయితే మనకి ఎయిటీన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఉంది, which is very good అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే దీంట్లో మినిమం అమౌంట్ ఎంత ఇన్వెస్ట్ చేయాలంటే హండ్రెడ్ రూపీస్ అనేది చేయాలి. అసెట్ అండ్ మేనేజ్మెంట్ అంటే ఈ ఫండ్ వాల్యూ ఎంత అంటే పద్దెనిమిది వందల అరవై రెండు కోట్లు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి ఎగ్జిట్ లోడ్ అనేది ఉంది పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్ అనేది. బట్ ఫ్రెండ్స్ ఇక్కడ కొంచెం కండిషన్స్ ఉన్నాయి. ఇది ఎగ్జిట్ లోడ్ అంటే మనం ఎప్పుడైతే ఎగ్జిట్ అవుతాం అప్పుడు అప్పుడు మన దగ్గర నుంచి కమిషన్ తీసుకుంటారు. అయితే ఏడు రోజుల లోపల గన మనం గన ఎగ్జిట్ అయ్యామంటే మన దగ్గర పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్ అనేది కట్ చేస్తారనమాట. బట్ ఏడు రోజులు దాటితే ఇంకేం ఫీజు అనేది ఉండదు, I mean load ఏముండదు అనమాట. అంటే ఇది వెరీ గుడ్ అనమాట. ఏడు రోజుల లోపు అయితే ఎగ్జిట్ అవ్వరు కాబట్టి జనరల్గా నార్మల్ కేసెస్లో నో ప్రాబ్లం. ఇక ఎక్స్పెన్స్ రేషియో అనేది పాయింట్ టూ పర్సెంట్ అనేది ఉంది. ఇవి మ్యూచువల్ ఫండ్స్ ఛార్జీలు చేస్తూ ఉంటాయి దాని గురించి అది. ఇక ఇది రిస్క్ వచ్చేసరికి హై. ఎందుకు హై అంటున్నారని జనరల్గా ఈక్విటీ మార్కెట్ అంటేనే హై అనేది ఉంటుంది. ఇందులో మనం ఏం చేస్తున్నాం, సింపుల్గా చెప్పాలంటే నిఫ్టీ ఫిఫ్టీ కంపెనీల్లో ఇన్వెస్ట్ చేస్తున్నాం, మన తరపున వాళ్ళు చేస్తారనమాట సింపుల్గా.
అయితే వెయిటేజ్ ప్రకారం దీంట్లో ఉన్న సెక్టార్స్ ఇవన్నీ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, financials, information technology, energy, finance, banks, consumer. దాని తర్వాత కంపెనీస్ కూడా నిఫ్టీ ఫిఫ్టీ కంపెనీలే ఉంటాయి దీంట్లో. Okay, so H D F C bank heavy weightage ఉంది, రిలయన్స్, ఐసిఐసిఐ, ఇవన్నీ కూడా కంపెనీస్ లిస్ట్ అనమాట. ఫైన్. ఇప్పుడు ఏం చేయొచ్చు అంటే మనం దీన్ని డైరెక్ట్గా బై చేసుకోవచ్చు. ఓకే, మినిమం హండ్రెడ్ రూపీస్ పెట్టి డైరెక్ట్గా నెట్ బ్యాంకింగ్ కానీ యూపీఐ కానీ ఇచ్చామంటే అయిపోతుంది. డైరెక్ట్ బై ఆల్రెడీ నేను చేశాను, అందుకని చేయట్లేదు. ఇక్కడ చూడండి, నేనేం చేస్తున్నానంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అనేది చేస్తున్నాను. సో చూడండి, ఇక్కడ ఏఎంసీ అనేది ఉంది. ఇక్కడ ఏఎంసీ అంటే డైరెక్ట్గా మనం వాళ్ళ దగ్గర నుంచి బై చేసినట్టు. కొన్ని ఏంటంటే ఇప్పుడు మనం సిప్పు పెట్టి పాస్ చేయాలి, మనకి సడన్గా ఆపేద్దాం అనుకుంటున్నాం, అటువంటిప్పుడు ఏంటంటే అటువంటి చేయాలంటే కొద్దిగా ఆ సైట్కి వెళ్ళి చేసుకోవాల్సి వస్తుంది. ఓకే, అందుకని ఇక్కడ నుంచి మనం చేసుకోవాలంటే ఏఎంసీ కాకుండా డైరెక్ట్ జెరోదా నుంచి కాయిన్ నుంచి మనం ఆపరేట్ చేద్దాం. అందుకని నేను ఏఎంసీ అనేది ఏఎంసీ సిప్ అనేది సెలెక్ట్ చేయట్లేదు, ఎందుకంటే నేను జెరోదా నుంచి ఆపరేట్ చేయాలనుకుంటున్నాను. ఈజీగా వద్దనుకుంటే కూడా ఆఫ్ చేసుకోవడం, కావాలనుకుంటే మళ్ళీ రెజ్యూమ్ చేసుకోవడం. అలాగా నేనేం చేస్తున్నానంటే క్రియేట్ మ్యాండేట్ అనేది క్రియేట్ చేస్తున్నాను, కంటిన్యూ అనేది చేస్తున్నాను. చూడండి, ఇక్కడ ఇది వచ్చేసరికి మనకి మ్యూచువల్ ఫండ్ పేమెంట్. ఇది అప్ టు ఇంత అమౌంట్, పెద్ద అమౌంట్ అనేది మనం చేసుకోవచ్చు. బట్ ఇంత తీసుకోలేండి, మనం ఎంత అయితే పెడతామో అంత అనేది తీసుకుంటారు. ఇక్కడ చూడండి, మనకి స్టార్టింగ్ డేట్ వచ్చేసరికి ఈరోజు పెడుతున్నాం. ఇది ట్వంటీ సిక్స్టీ ఫోర్ దాకా ఉంది. ఓకే, రెండు వేల అరవై నాలుగు దాకా ఈ సిప్ అనేది కొనసాగుతూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఈ ఫ్రీక్వెన్సీ ఇదంతా మనం సెట్ చేసుకుంటాం, అంటే మంత్లీయా లేకపోతే క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ అనేది మన బ్యాంక్ డీటెయిల్స్ ఇవన్నీ రావడం అనేది జరిగింది ఇక్కడ. Okay fine. దాని తర్వాత నేనేం చేస్తున్నానంటే నెట్ బ్యాంకింగ్ అనేది సెలెక్ట్ చేస్తున్నా. సెలెక్ట్ చేసి క్లిక్ చేస్తున్నా. ఇక్కడ క్లియర్ నెట్ బ్యాంకింగ్ అనేది క్లిక్ చేశాను. ఓకే ఫైన్. నేను ఒకసారి లాగిన్ అవుతున్నాను. I'm reading, accepting. మనకి ఓటీపీ అనేది రావడం అనేది జరుగుతుంది. ఓకే, కన్ఫర్మ్ చేసేసాను. రైట్, సక్సెస్ఫుల్గా ఈ యొక్క మ్యాండేట్ అనేది అయిపోయింది. Right, yeah, mandate authenticated successfully అని చెప్పేసి రావడం జరిగింది. ఇక్కడ దాకైతే మనం మ్యాండేట్ అనేది క్రియేట్ చేసేసుకున్నాం. అంటే బ్యా బ్యాంకుకి మనం చెప్తున్నాం అనమాట, సిప్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, వీళ్ళకి అథెంటికేషన్ ఇవ్వండి అని చెప్పేసి. అది ప్రాసెస్లో ఉంది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, సిప్ అనేది స్టార్ట్ చేస్తున్నాం. చూడండి, ఇక్కడ చూడండి, మనకి మ్యాండేట్ ఇది ప్రాసెస్ అవుతుందని వస్తుంది కదా, సెవెంటీ టూ అవర్స్ అని చూపించింది. మేబీ ప్రాబ్లీ తొందరగానే అయిపోవచ్చు. అది ఒకటి అయిపోయింది. ఇనీషియల్ ఇన్వెస్ట్మెంట్ ఎంత, బేసికల్గా హండ్రెడ్ రూపీస్ అనేది మనం పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ బేసిక్గా మినిమం హండ్రెడ్ చూపిస్తున్నారు కాబట్టి హండ్రెడ్. దాని తర్వాత ఎవ్రీ మంత్ ఇన్స్టాల్మెంట్ ఎంత, ఇన్స్టాల్మెంట్ ఎప్పుడు కట్ అవుతుంది, ఇది మనం పెట్టిన డేట్కి అనమాట. ఎవ్రీ మంత్ కూడా నేను హండ్రెడ్ రూపీసే ఉంచుదాం అనుకున్నా ప్రస్తుతానికి.
ఇక్కడైతే ఫ్రీక్వెన్సీ అనే దానికి వెళితే మంత్లీ ఉంది, వీక్లీ, ఫిఫ్టీన్ డేస్, క్వార్టర్లీ ఇలా ఉందన్నమాట. కొంతమంది ఎంప్లాయీస్ ఉంటారు, అంటే బిజినెస్ చేసేవాళ్ళు, వాళ్ళకి వీక్లీగానే అట్లా రొటేట్ అవుతూ ఉందనుకోండి, వాళ్ళు ఏంటంటే వీక్లీ కూడా పెట్టుకుంటారు. జనరల్గా శాలరీడ్ ఎంప్లాయీస్ మంత్లీ ప్రిఫర్ చేస్తారు, శాలరీ వస్తుంది అప్పుడు కట్ అయిపోతుంది. అయితే నేను కూడా మంత్లీ అనేది పెట్టాను. ఇక్కడ డేటు ఎప్పుడు కొంతమందికి శాలరీ సైకిల్ డిఫరెంట్గా ఉంటుంది, కొంతమంది లేట్గా వస్తుంది, అందుకని చూసుకొని పెట్టుకోవచ్చు. నేనైతే ఒక ఫిఫ్త్ అనేది పెడుతున్నాను. ఓకే, సో ఇక ఆటోమేటిక్ స్టెప్ అప్ ఆప్షనల్ అనమాట. ఇదేంటంటే మనకి ఎవ్రీ ఇయర్ శాలరీస్ ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి కదా, జనరల్గా ఐటీలో కొద్దిగా అవ్వట్లేదు ఈ మధ్య. బట్ ఎనీహౌ ఇక్కడ కొంతమంది ఏం చేస్తుంటారంటే నా శాలరీ పెరుగుతుంది టెన్ పర్సెంట్, నేను కూడా సిప్ని పెంచాలనుకుంటున్నాను టెన్ పర్సెంట్ లేకపోతే ఫైవ్ పర్సెంట్, అక్కడ మనం సెట్ చేసుకోవచ్చు అనమాట ఈ పర్సంటేజ్ అనేది. ఫర్ ఎగ్జాంపుల్ ఫైవ్ పర్సెంట్ అనేది ఇంక్రీజ్ చేసుకోవాలి, ఏ డేట్ అనేది మనం పెట్టుకోవచ్చు, August twenty seven. Okay, so ఇదైతే ప్రస్తుతం నేను పెట్టట్లేదు, నార్మల్గా ప్లెయిన్గా every month hundred rupees cut అయ్యే విధంగా ప్లాన్ చేస్తున్నాను. క్రియేట్ సిప్ అనేది క్లియర్ చేస్తున్నా. ఓకే, కన్ఫర్మ్ అనేది చేస్తున్నాను. ఓకే, సో కన్ఫర్మ్ క్లిక్ చేసా. ఓకే, పేమెంట్ చేయమంటుంది. నేనేం చేస్తున్నానంటే పేమెంట్ అనేది చేస్తున్నాను. నేనైతే ఫోన్పే నుంచి పే పే చేసేసాను. సో ఇది చూడండి సక్సెస్ఫుల్ అని వచ్చేసింది, క్లోజ్ చేసేస్తున్నాను నేను. Okay fine, ఇక్కడ రెండు సార్లు యాక్టివేట్ అయింది. ఓకే ఫైన్, నేను చూపించే క్రమంలో ఒకసారి ఆల్రెడీ పే చేసేసాను, మళ్ళీ అమౌంట్ అనేది పే చేయడం అనేది జరిగింది. ఓకే, వీటిని ఏంటంటే మనం క్యాన్సిల్ కావాలంటే కూడా క్యాన్సిల్ అనేది కూడా చేసుకోవచ్చు వన్స్ ఏంటంటే ఎగ్జిక్యూట్ అయిన తర్వాత. అయితే కాసేపటి తర్వాత ఏం జరిగిందంటే రెండు కూడా యాక్టివేట్ అయిపోయినాయి. సో ఒకటేమో ఫస్ట్ సెప్టెంబర్ నుంచి, ఒకటి ఫిఫ్త్ సెప్టెంబర్ నుంచి నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ అనేది స్టార్ట్ అవుతాయి. ఓకే, ఎనీహౌ నేనేం చేస్తున్నానంటే ఇక్కడ చూడండి, దీన్ని మాడిఫై చేద్దాం అనుకుంటున్నాను. దీన్ని కూడా ఫస్ట్ కాకుండా ఫిఫ్త్ అనేది పెట్టుకుంటున్నాను. ఇట్లా మన ఇష్టం అనమాట. ఇక లేదు ఫర్ ఎగ్జాంపుల్ రెండు ఉన్నాయి కదా, నేను పాస్ చేద్దాం అనుకుంటున్నా దీన్ని, ఈ సిప్ని. ఓకే, సో పాస్ అనేది చేయొచ్చు, లేదా డిలీట్ అనేది కూడా చేసుకోవచ్చు. ప్రస్తుతానికి ఏంటంటే నేను పాస్ అనేది చేస్తున్నాను. ఒక సిప్ అయితే పాస్ అయింది, రెండోది కంటిన్యూ అవుతూ ఉంటుంది అనమాట. Okay fine. So ఇది ఏంటంటే చూడండి, రెండోది కూడా మనం కావాలంటే మాడిఫై చేసుకోవచ్చు. అమౌంట్ అనేది ఇంక్రీజ్ చేయాలనుకుంటున్నాం థౌజండ్ రూపీస్కి, అలా ఇంక్రీజ్ చేసుకోవచ్చు. మాడిఫై సిప్ అనేది కూడా చేయొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ మనకి సిప్ చేసే పద్ధతి. ఓకే, స్టిల్ ఇక్కడ దాకా క్లియర్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. స్టిల్ ఏదైనా డౌట్ ఉంటే కనుక కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫ్రెండ్స్ లైక్ అనేది చేయండి ఒకవేళ వీడియో నచ్చితే. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.